పిఎస్ఎస్ ఉద్యోగులు గత 2 నెలల నుంచి పోరాటంలో ఉన్నారు. ఉద్యోగులు కోరుతున్నటువంటి కోరికల్ని ప్రభుత్వం పరిష్కరించకపోగా ఆపరేషనల్ గైడ్ లైన్స్ పేరుతో ఆపరేషన్ గైడ్ లైన్స్ని ప్రభుత్వం ఇచ్చింది, ఎస్ఎల్ఏ ఇచ్చింది. ఈ ఆపరేషనల్ గైడ్ లైన్స్ ఉద్యోగులకు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నాయి. ఏవైతే 2019 మార్చి 1 ఆ తర్వాత చేరినటువంటి ఉద్యోగుల్ని తీసేయమని చెప్పి గైడ్ లైన్స్ ఇచ్చారు. కానీ ఆపరేషన్ గైడ్ లైన్స్లో ఉన్నటువంటి జియో 36లో ఉన్నటువంటి స్టాఫ్ స్ట్రెంగ్త్ ప్రకారం మొత్తం అందరూ కూడా అబ్జర్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఏ ఒక్క వ్యక్తిని కూడా ఉపాధి నుంచి తీసేసే దానికి మేము ఒప్పుకోము. ఎట్టి పరిస్థితుల్లో 2019 తర్వాత చేరినటువంటి వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా కెపాసిటీ టు పే లేని సొసైటీలకి ఆప్కాబు, డిసిసిబిలు ఫండ్ ఇవ్వాలి. District level support fund add చేయాలి. ఆ నిధిని ఏర్పాటు చేయాలి. ఏర్పాటు చేయకుండా గైడ్ లైన్స్ ఇచ్చారు. ఈ గైడ్ లైన్స్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించే పరిస్థితి లేదు. సహకార సంఘాల్లో ఎక్కడా లేనటువంటిది షాప్ ఎంప్లాయీస్కి లేదా పెట్రోల్ బంక్ ఎంప్లాయీస్ కూడా లేనటువంటి పద్ధతి గ్రాట్యుటీ పద్ధతి సహకార సంఘాల్లో ఉంది. యాక్చువల్గా చట్టం ప్రకారం ఎంత గ్రాట్యుటీ వస్తుందో అంత గ్రాట్యుటీ ఇవ్వాలి. గ్రాట్యుటీ ఇచ్చేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుంది. అలాగే ఇప్పటికి కూడా పరిష్కారం కాకపోతే, పరిష్కారం చేయకపోతే 16వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి ఉద్యోగులు పోతా ఉన్నారు. కార్మిక సంఘాలన్నింటినీ కూడా దీన్ని బలపరుస్తాయి. ఇప్పటికైనా సరే ప్రభుత్వం తెప్పరిల్లి ఆ కోరికలన్నీ, న్యాయమైనటువంటి కోరికలన్నీ పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు B Ramesh, district general secretary మరియు స్టేట్ సెక్రటరీ. ఈరోజు సహకార సంఘ ఉద్యోగస్తుల్ని మన బాబు సార్ కానీ మన సీఎం బాబు సార్ కానీ ఎంత హీనాతిహీనంగా చూస్తున్నారంటే చాలా బాధ అనిపిస్తుంది. కనీసం మారుమూల ప్రాంతాలలో బస్సు సౌకర్యం లేని గ్రామాలకు కూడా మేము నడిచి వెళ్ళి చిన్న చిన్న రైతులకి రుణాలు ఇచ్చి ఆదుకునే ఏకైక వ్యవస్థ సహకార వ్యవస్థ. అలాంటి వ్యవస్థలో పనిచేసే ఉద్యోగులకు ఈరోజు రోడ్డు మీద పడి దిక్కులేని హీన స్థితిలో మేము బతుకుతున్నాం. మా డిమాండ్స్ ఏమంటే 36 జీవోని వెంటనే అమలు చేయాలి. దాంట్లో లొసుగు ఏముందో ఈ ప్రభుత్వమే అమలు పరిచింది అప్పుడు. కాబట్టి దయచేసి 36 జీవోని అమలుపరచండి. 62 ఇయర్స్ మనం చెప్పకూడదు కానీ ఆర్టీసీ వ్యవస్థలోనే పెడుతున్నారు. 62 సంవత్సరాన్ని కూడా ఆయన డ్రైవింగ్ చేసుకుని పోతున్నాడు ఎండలో. మేము ఆఫీసులో కూర్చొని రైతులకు రుణాలు ఇవ్వడానికి 62 సంవత్సరాలు ఎందుకు అడ్డుపడుతుందో మాకైతే తెలియదు.
కాబట్టి దయచేసి 62 సంవత్సరాలని తప్పకుండా అమలు పరచాలి. రెండు. మూడోది, గ్రాట్యుటీ 20 లక్షలకు తక్కువ కాకుండా అమలు చేయాలి. అదేవిధంగా ఒక సంఘ ఉద్యోగి అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా మరణిస్తే ఆ కుటుంబాన్ని ఆదుకునే నాదుడే లేదు. కాబట్టి ఇన్సూరెన్స్ కింద 20 లక్షల రూపాయలు వెంటనే మాకు అమలు పరచాలి. నెక్స్ట్ 2019లో 2024లో పిఆర్సీ లేదు. ఏ వ్యవస్థలో లేదండి. ఈ విధంగా మేము ఎందుకు హీనంగా ఉన్నాము ప్రభుత్వం దృష్టిలో, మా బాబు సార్ గారి దృష్టిలో వాళ్ళ విజ్ఞతకే వదులుతున్నాం. కాబట్టి దయచేసి మాకు పిఆర్సీని వెంటనే అమలు పరచండి. ఇకపోతే ఈ ప్రపంచంలోనే కాదు, ఈ భారతదేశంలోనే మాత్రమే ఉంది, ఈ సహకార వ్యవస్థలోనే ఉంది. ఒక ఉద్యోగి ఒక సంవత్సరం రోజులు కష్టపడి జీతాలు తీసుకుంటే మరుసటి సంవత్సరంలో నీవు తీసుకున్నటువంటి జీతాన్ని వెంటనే మీరు చెల్లించాలి అని ఆడిట్ రిపోర్ట్లో ఇస్తున్నారు. ఇది ఎంతటి ఘోరమో, ఎంతటి అనాగరికతో ఈ మీడియా ద్వారా మేము వివరిస్తున్నాము. మా కష్టపడిన జీతాలండి, మా యొక్క జీతాలు, మా యొక్క గ్రాట్యుటీ, మా యొక్క ఇన్సూరెన్సు, మా యొక్క పిఆర్సి ప్రభుత్వానికి సంబంధము లేదు. మీరు ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో సహకార వ్యవస్థకి, సహకార ఉద్యోగస్తులకి ఇన్ని వేల కోట్లు మేము చెల్లిస్తున్నాము అనే చెల్లించిన మీరు మాట్లాడవలసిన ప్రశ్న కూడా లేదు. ఈరోజు మేము కష్టపడుతున్నాము. మా యొక్క కష్టాల్లో, మా యొక్క లాభాల్లో మా ప్రభుత్వ ఉద్యోగులకు దయచేసి ఇవ్వాలని కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి మా యొక్క డిమాండ్ని మీరు ప్రభుత్వం దృష్టికి తెస్తారని మనసారా మీకు అందరికీ 1,00,000 కోట్లు దండాలు పెడుతూ విన్నవించుకుంటున్నాను.